కొన్నేళ్ల క్రితం ఒకరోజు సాగర్ ఒక డ్రింక్ స్టోర్కి వెళ్ళి డ్రింక్ ఆర్డర్ చేసి బిల్ పే చేసి తన వ్యాలెట్ను అక్కడే మర్చిపోయి వచ్చేశాడు. అదే డ్రింక్ స్టోర్లో పనిచేస్తున్న మేనక అది చూసి దానిని తిరిగి ఇచ్చేయడం కోసం షాప్ బయటికి వచ్చింది. కానీ అప్పటికే సాగర్ కారెక్కి వెళ్ళిపోయాడు. అయినా మేనక వదలకుండా కార్ వెనకే అతన్ని చాలా దూరం వెంబడించింది. చివరకు ట్రాఫిక్లో సిగ్నల్ లైట్ దగ్గర సాగర్ కారు ఆగడంతో ఆమె ఆయాసంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతని వ్యాలెట్ తిరిగి ఇచ్చింది. ఆ రోజు మేనకతో పరిచయం వల్ల ఆమె సొంత బిజినెస్ను స్టార్ట్ చేయాలనుకుంటుందని తెలుసుకున్న సాగర్ ఆమెకు డబ్బును అరేంజ్ చేశాడు. ఆ తర్వాత అతను దాని గురించి పట్టించుకోలేదు. కానీ ఆ గ్రూప్ ఇప్పుడు మేనకా ఇంటర్నేషనల్గా గొప్ప పేరు సంపాదించిందన్న విషయం సాగర్కు ఇప్పుడే తెలిసింది. అతను ఆలోచనలో ఉండగానే car Menaka international group main branch building ముందు ఆగింది. కేదార్, ఆమెను ఈ టైంలో ఎందుకు డిస్టర్బ్ చేయడం? ఇప్పటికే మిడ్ నైట్ దాటింది అని చీకటి తెరలను చూస్తూ చెప్పాడు సాగర్. పర్వాలేదు సార్, మిమ్మల్ని కలవడానికి ఆమె చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంది. కాబట్టి ఈ రాత్రి మేల్కోవడం ఆమెకు ఇబ్బందిగా ఉండదు. మీరు రండి అని కార్ డోర్ ఓపెన్ చేశాడు కేదార్. ఆ తర్వాత ఇద్దరూ ఆ బిల్డింగ్ లోపలికి నడిచారు. మెయిన్ హాల్లోకి అడుగు పెట్టేటప్పటికీ గ్రీక్ స్టైల్ ఇంటీరియర్తో డెకరేట్ చేసిన హాల్ వాళ్లకు స్వాగతం పలికింది. ఆ బిల్డింగ్ మొత్తం ఎక్కడ చూసినా బ్యూటీ ప్రోడక్ట్స్ డిస్ప్లే చేసి ఉన్నాయి. అప్పటికే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న సర్వెంట్ హడావిడిగా వాళ్ళను ఇన్వైట్ చేసి, సార్ మీరు కూర్చోండి, మేడం మీకోసమే వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్తూనే పరుగులాంటి నడకతో పైకి వెళ్ళాడు. సాగర్ ఆ బిల్డింగ్ మొత్తాన్ని ఒక్కసారిగా పరీక్షగా చూసి, world's top most beauty products అన్నీ మేనకా స్టోర్లోనే ఉన్నట్లున్నాయి అని అన్నాడు. అవును సార్, ఇవన్నీ కొత్తగా వచ్చిన ప్రోడక్ట్స్. అఖిల మేడంకి ఏం కావాలన్నా ఇక్కడే తీసుకోవచ్చు. అంతెందుకు సార్, ఎదురుగా ఉన్న ర్యాక్ మొత్తం ఫ్రెష్ స్టాక్, మొత్తాన్ని ఇప్పుడే తీసుకెళ్ళండి. మనల్నెవరు సార్ ఆపేది అని నవ్వుతూ అన్నాడు కేదార్. ఆ మాటకు సాగర్ చిన్నగా నవ్వాడు. ఇంతలో, నిజమే, మిమ్మల్నెవరు సార్ ఆపేది, ఈ కంపెనీ మొత్తం మీదే, ఏం కావాలన్నా తీసుకెళ్ళండి అంటూ ఒక అట్రాక్టివ్ వాయిస్ వినిపించింది. ఆ గొంతు విని వెంటనే ఇద్దరు తలపైకెత్తి చూశారు. మెట్లపై నుండి కిందకు దిగుతూ వస్తుంది మేనక. డెనిమ్ జీన్స్, క్రాప్ టాప్లో చూడటానికి మెరుపు తీగలా ఉన్న ఆమె షార్ట్ హెయిర్తో ఒక మోడల్లా కనిపించింది. ఆమెనలా చూసి కొన్ని సంవత్సరాల క్రితం తనకు తెలిసిన మేనకకు ఇప్పుడు తనకు ఎదురుగా ఉన్న మేనకకి చాలా తేడా ఉందని అనుకున్నాడు సాగర్. కిందకు దిగువచ్చిన మేనక నవ్వుతూ, ఎలా ఉన్నారు సార్? మీకోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను. ఈరోజు కేదార్ గారి వల్ల మిమ్మల్ని చూశాను. I'm very happy అని అంది. నిన్ను ఈ స్టేజ్లో చూడటం నాకు కూడా హ్యాపీగా ఉంది మేనక, మనస్ఫూర్తిగా చెప్పాడు సాగర్. అయితే మనం ఈ హ్యాపీనెస్ను సెలబ్రేట్ చేసుకోవాలి, మధ్యలో కలుగజేసుకుంటూ అన్నాడు కేదార్. ఆల్రెడీ నేను దానికోసం ప్లాన్ చేశాను, నాతో రండి, బయటకు వెళ్దాం అని అంది మేనక. టైం ఎంతైందో చూసుకున్నారా లేదా? ఈ టైంలో బయటకెక్కడికి వెళ్తాం? అనుమానంగా అడిగాడు సాగర్. ఈ ఒక్కరోజు టైం గురించి మర్చిపోండి సాగర్ సార్, మనం చాలా రోజుల తర్వాత కలిసాం. ఆ మూమెంట్ని సెలబ్రేట్ చేయాలి. కాదనకుండా నాతో రండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ అడిగింది మేనక. పదండి సార్ వెళ్దాం. నిండా మునిగిన వాడికి చలేంటి? ఆల్రెడీ మిడ్ నైట్ దాటిపోయేదాకా బయటే ఉన్నాం. ఇంకో 2-3 గంటలు దాటితే తెల్లవారిపోతుంది. వెళ్దాం పదండి అని కేదార్ కూడా అనడంతో సాగర్కు వాళ్లతో వెళ్ళక తప్పలేదు. ముగ్గురు కలిసి కారెక్కిన తర్వాత అరగంటలో ఒక బార్ ముందు దిగి లోపలికి వెళ్లారు. మేనక వాళ్లను డైరెక్ట్గా లగ్జరీ హాల్లోకి తీసుకెళ్ళింది. ముగ్గురు అక్కడున్న సోఫాలో కూర్చోగానే ఇద్దరు కుర్రాళ్ళు నవ్వుతూ లోపలికి వచ్చారు. తలెత్తి వాళ్ళని చూసిన సాగర్ కళ్ళలో అంతులేని ఆశ్చర్యం కనిపించింది. అతను ఎగ్జైట్ అవుతూ, రాజేష్, నవీన్, మీ ఇద్దరు ఇక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. రాజేష్, నవీన్ ఇద్దరూ స్పెషల్ ఫోర్స్లో వర్క్ చేసి వచ్చిన కొలీగ్స్. ఫోర్స్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ సాగర్ దగ్గర పనిచేశారు. వారిలో రాజేష్ అతనికి మార్షల్ ఆర్ట్స్ నేర్పించే కోచ్గా వర్క్ చేస్తే, నవీన్ అతని పర్సనల్ బాడీగార్డ్గా పనిచేశాడు. వాళ్ళిద్దరి ఆర్థిక పరిస్థితులు బాగోలేని టైంలో సాగర్ చాలాసార్లు వాళ్లకు హెల్ప్ చేశాడు. అందుకే వాళ్లకు సాగర్పై ప్రత్యేక గౌరవం ఉంది. హఠాత్తుగా వాళ్లను అక్కడ చూడగానే సాగర్కి షాకింగ్గా అనిపించింది. వాళ్ళిద్దరూ వచ్చి అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు. ముందుగా రాజేష్ మాట్లాడుతూ, మిమ్మల్ని ఇప్పటికైనా కలవడం చాలా సంతోషంగా ఉంది సాగర్ సార్. మీరు ఆ ఇంటి నుంచి వచ్చేసిన తర్వాత మీకోసం మేం చాలా చోట్ల వెతికాం, కానీ మిమ్మల్ని కనిపెట్టలేకపోయాం అని అన్నాడు. అవును సాగర్ సార్, ఎక్కడెక్కడో వెతికాం, కానీ ఇదే ఊళ్ళో ఉన్నారని మాత్రం ఊహించలేకపోయాం అని చెప్పాడు నవీన్. సాగర్ వాళ్ళిద్దరి వైపు చూసి నవ్వుతూ, <laughs> మనం ఇలా బార్లో కలవాలని రాసిపెట్టి ఉంటే నేను మీకు బయటెందుకు కనిపిస్తాను అని అన్నాడు. ఆ మాటకు అందరూ పెద్దగా నవ్వేశారు. ఇంతకీ మీ ఇద్దరు ఇప్పుడేం చేస్తున్నారు అని అడిగాడు సాగర్. అప్పుడు మేనక మాట్లాడుతూ, రాజేష్ బాడీగార్డ్స్ను సప్లై చేసే కంపెనీని రన్ చేస్తున్నాడు. ఆ కంపెనీలో యాక్టివ్గా ఉండే అబ్బాయిలు మాత్రమే కాదు, అందమైన లేడీ బాడీగార్డ్స్ కూడా ఉన్నారు. ఒకవేళ మీకు బాడీగార్డ్స్ అవసరం ఉంటే మీరు రాజేష్ని అడిగితే సరిపోతుంది. ఇద్దరూ అందమైన లేడీ బాడీగార్డ్స్ ఉంటే ఎలా ఉంటుందో మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని సరదాగా అంది. సాగర్ కూడా ఆ మాటలు లైట్ తీసుకుంటూ, ఇప్పుడు నేను అందమైన అమ్మాయిల్ని బాడీగార్డ్స్గా తీసుకెళ్తే పబ్లిక్ ప్లేసుల్లో వాళ్ళకు నేను బాడీగార్డ్గా వర్క్ చేయాలి, కాబట్టి నేను ఆ రిస్క్ చేయను అని అన్నాడు. అది విని అందరూ నవ్వారు. అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న టైంలో మేనక లేచి బయటకు వెళ్ళింది. ఆ తర్వాత 5 నిమిషాల లోపే చేతిలో ఒక సిల్వర్ బాక్స్తో తిరిగి వచ్చి దానిని సాగర్ ముందు పెడుతూ, సార్, ఈరోజు మిమ్మల్ని కలిసినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. అందుకే ఇది మా అందరి తరఫున చిన్న గిఫ్ట్. మిమ్మల్ని కలిసిన రోజు దీన్ని మీకు ఇవ్వాలని కేదార్ గారు నేను కలిసిన 2 ఏళ్ల క్రితమే దీన్ని రెడీ చేశాం.
అని చెప్పింది. ఆ మాటలు విన్న సాగర్ కొంచెం ఆశ్చర్యంగా కేదార్ వైపు చూశాడు. కేదార్ అవునన్నట్లుగా తల ఊపడంతో సాగర్ ఆ గిఫ్ట్ బాక్స్లో ఏముందో అనే ఉత్సాహంతో దాన్ని చేతిలోకి తీసుకుని మెల్లగా ఓపెన్ చేశాడు. అందులో ఉన్న వస్తువుని చూడగానే అతని కళ్ళు నమ్మలేనట్లుగా పెద్దవయ్యాయి. అది పూర్వకాలంలో ఈజిప్టు రాజులు మాత్రమే ఉపయోగించిన అత్యంత అరుదైన పర్ఫ్యూమ్. దానిని 25 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పూచే పూల నుండి తయారు చేస్తారు. అన్ని పర్ఫ్యూమ్ల మాదిరిగా దానికి ఎక్స్పైర్ డేట్ ఉండదు. ఇంకా చెప్పాలంటే వైన్ లాగా ఆ పర్ఫ్యూమ్ ఎంత ఓల్డ్ అయితే దాని కాస్ట్ అంత ఎక్కువగా ఉంటుంది. మొదటిసారి తన తాతయ్య ద్వారానే ఇలాంటి యాంటిక్ పర్ఫ్యూమ్ కూడా ఉంటుందని తెలుసుకున్నాడు సాగర్. ఆ తర్వాత దానిని ఎలాగైనా సంపాదించాలని అనుకుని అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ దానిని సంపాదించలేకపోయాడు. కానీ ఇప్పుడది తన కళ్ళ ముందే ఉండటంతో దాన్ని అపురూపంగా చేతిలోకి తీసుకొని రెప్పవేయకుండా చూస్తూ మెల్లగా దానిని ఓపెన్ చేస్తున్నాడు. అనుకోకుండా కలిసిన ఓల్డ్ ఫ్రెండ్స్ రీయూనియన్లో ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.